రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క మందిరమునందు నివసించుట మనకు ధన్యకరము, ఆయనతో పొందు మనకు ధన్యకరము, ఆయనతో సహవాసం మనకు ధన్యకరము. కాబట్టి ఆయన సన్నిధానంలో ఎల్లప్పుడూ అవకాశం వచ్చినప్పుడల్లా మనము సమయం గడపటానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. దాని ద్వారా మనకు ధన్యత అనేది వస్తుంది. ఎందుకంటే దేవుడు మనకు నియమించినటువంటిది కేవలము విశ్రాంతి దినము మాత్రమే కాదు, కనీసము విశ్రాంతి దినమును నీవు పరిశుద్ధంగా ఆచరించాలి. ఒక ఆరు దినములు నీవు జీవనోపాధి సంబంధమైన పని చేసుకున్నా ఏడవ రోజు మాత్రము ఏ పని చేయకుండా దేవుని విశ్రాంతి దినమును నీవు ఆచరించి తీరాల్సిందే. అలాంటి విశ్వాసంలోనికి నీవు వెళ్ళాలి. దేవుడు తన విశ్రాంతి దినము పట్ల తప్పనిసరిగా ఒక ప్రత్యేకమైన నిబంధన మనకు ఇచ్చాడు. దానిని ఆయన పాటించాలని ఎంతగానో కోరుకుంటున్నాడు. మరి ఇశ్రాయేలీలైన తన ప్రజలకు కూడా దేవుడు ఆ రీతిగానే అనుగ్రహించాడు. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించండి, నా విశ్రాంతి దినమున ఉద్యోగమైనా వ్యాపారమైనా ఇక ఏదైనా సరే చేయకండి, మరి ఎలాంటి మాటలు మీరు చెప్పుకోకుండా నా సన్నిధానంలో ఉంటే మేలు అని దేవుడు చెప్పినప్పుడు ఇస్రాయేలీలు ఆ విశ్రాంతి దిన ఆచారమును లేక ఆ విశ్రాంతి దిన నిబంధన, ఆచారం కంటే నిబంధన అది, ఆ నిబంధనను గనక మీరినప్పుడల్లా వారు దేవుని యొక్క ఉగ్రతకు లోనైనట్లుగా మనము చూస్తాము. ఒక్కసారి ఆ విశ్రాంతి దినమును ఉల్లంఘించినందుకు, ఆ నిబంధన ఉల్లంఘించినందుకు డెబ్బై సంవత్సరాలు దేశం పాడుగా ఉన్నదని దానియేలు భక్తుడు కూడా గ్రహిస్తాడు. మరి ఈ రీతిగా దేవుడు తన యొక్క మందిరానికి తన ప్రజలు రావటాన్ని ఎంతగానో కోరుకుంటున్నాడు. మరి అలాంటి దేవుడిని మనము కలిగి ఉన్నాము. అంత గొప్ప మేలులు మనకు చేస్తున్నాడు, మనలను పోషిస్తున్నాడు, మనలను నడిపిస్తున్నటువంటి దేవుడిని మరి ఏ రీతిగా మనం మర్చిపోతాం, విస్మరిస్తాము? నీవు లోకంలోనూ లోక ఆశలలోనూ పడిపోయి దేవునిని, ఆయన మందిరం యొక్క గొప్పతనాన్ని ఏమాత్రము నీ ద్వారా తగ్గించకూడదు. మరి అందుకే దేవుని మందిరమునందు నివసించేవారు ధన్యులు. మరి నీకు సమయం ఉన్నప్పుడల్లా, విశ్రాంతి దినముతో పాటు నీకు సమయం ఉన్నప్పుడల్లా దేవుని మందిరంలో గనక నీవు నివసించినావంటే నీవు ధన్యుడవే. ఆ రీతిగా నీవు దేవుని సన్నిధానానికి వచ్చిన ప్రతిసారి నీవు దేవుణ్ణి స్తుతించినట్లంట. హల్లెలూయా. నీవు పాట పాడకపోయినా దేవుని సన్నిధానమునకు వచ్చి నీవు మొరపెట్టినప్పుడో లేకపోతే ఆ కూర్చొని చప్పట్లు కొట్టినప్పుడో దేవుణ్ణి ఏమి చేసినట్లంట? నీవు స్తుతించినట్లే. అట్టి ఘనత దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతి చిన్నదానికి మనలను ఎంతగానో గొప్ప బహుమానాలు ఇచ్చి ఆశీర్వదించాలని దేవుడు చూస్తున్నాడు. అయితే ఆ చిన్న చిన్నవి చేయటానికి కూడా మానవ యొక్క హృదయము ఏమాత్రము లోబడుటలేదు. అదే ఇక్కడ సమస్య. అయితే మనమందరము కూడా అద్భుతమైనటువంటి రీతిగా దేవుని యొక్క సన్నిధానంలో కనబడదాం. అవకాశం వచ్చినప్పుడల్లా విశ్రాంతి దినమును మాత్రం తప్పనిసరిగా దేవుని మందిరంలోనే మనము ఆరాధించి సమయాన్ని గడిపి దేవునికి ఆ ఉన్నతమైనటువంటి మహిమను ఇచ్చేద్దాము. దాని ద్వారా మనము దేవుని ద్వారా హెచ్చింపబడదాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం బట్టి వందనాలు. అద్భుత ఆశ్చర్య కార్యములతో ప్రతిరోజు మమ్మల్ని నింపుతున్న విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రాలు. మరి నీ విశ్రాంతి దినమును గూర్చి మీరు చెప్పినటువంటి గొప్ప వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. మాకు మరొకసారి జ్ఞాపకం చేశారు. మరి ఇదే రీతిగా నీ యొక్క మందిరమును ఏమాత్రము కూడా మేము మిస్ కాకుండా మరి నాయనా ఆ యొక్క మందిరంలో మేము ఎల్లప్పుడూ కూడా నివసించగలగటానికి మా యొక్క హృదయాలను సిద్ధపరచండి. మరి లోకం యొక్క ఒత్తిడులు, పని యొక్క ఒత్తిడులు, ఏ జీవనోపాధి సంబంధమైన ఒత్తిళ్లు మమ్మల్ని నీ మందిరమునకు దూరము చేయకుండా పూర్ణంగా నీ మీద భారం వేసి విశ్వాసముతో ముందుకు సాగేటువంటి కృప ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో ప్రభా మరి మీరు నూతనంగా మాట్లాడి నూతన అభిషేకంతో నింపి నడిపించి మీ యొక్క నామాన్ని ఘనపరుచుకోవాల్సిందిగా, ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు సదాకాలము మీకే ఆరోపిస్తూ నజరేయుడు సర్వశక్తిమంతుడు సహోదరుని స్వాస్థ్యమిచ్చిన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.